గర్భవతులకి డెలివరీ అయిన తరువాత పొట్టపై స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడతాయి. స్ట్రెచ్ మార్క్స్ ఎందుకు వస్తాయి, వాటిని ఎలా పోగొట్టుకోవాలో చూద్దామా? స్త్రీలు గర్భం దాల్చినప్పుడు నెలలు నిండే కొద్దీ పొట్టపై స్కిన్ సాగుతుంది. స్కిన్ అతి ఎక్కువగా సాగడం వలన స్కిన్లోని బాండ్స్ బ్రేక్ అవుతాయి. బాండ్స్ బ్రేక్ అయిన దగ్గర స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడతాయి. స్ట్రెచ్ మార్క్స్ ఎలా పోగొట్టుకోవాలో చూద్దాం. 2 టీ స్పూన్ల కలబంద గుజ్జు, 1 టీ స్పూన్ నిమ్మరసం, ఒక విటమిన్ ఈ క్యాప్సూల్లోని ఆయిల్, 1 టీ స్పూన్ కస్టర్డ్ oil. ఈ నాలుగింటిని ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకొని బాగా మిక్స్ చేయాలి. స్ట్రెచ్ మార్క్స్ ఉన్న దగ్గర గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత ఆ మిశ్రమంతో 5 నుంచి 7 నిమిషాలు నెమ్మదిగా మసాజ్ చేయాలి. మసాజ్ చేసిన తర్వాత 20 నిమిషాలు అలానే వదిలేయాలి. 20 నిమిషాల తర్వాత కాటన్ టవల్తో లైట్గా తుడుచుకోవాలి. ఇలా రోజుకు ఒకసారి ప్రతిరోజు చేస్తే నెలలోపు స్ట్రెచ్ మార్క్స్ చాలా వరకు తగ్గుతాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.